My experience with Nag sir, అంటే ఇది నేను యాక్చువల్లీ ఇట్లాంటి పెద్ద పెద్ద స్టార్స్ని కూర్చోబెట్టుకుంటే నాకు నిజంగా భయం వేస్తుంది. సో నాగ్ని ఫస్ట్ అనుకున్నప్పుడే he's so friendly, but direct చేయడం అనేది ఆ, కొంచెం నర్వస్ ఫీల్ అయ్యాను యాక్చువల్లీ. ఎందుకంటే నాకు first experience experience with Nag Shiva షూటింగ్లో నాగార్జున అమల గారు ఉన్నప్పుడు సంజీవ్ రెడ్డి నగర్లో ఒక ఇంట్లో షూట్ చేస్తుంటే నేను వెళ్ళాను. వెళ్ళి చిన్నగా ఒక ఆటోగ్రాఫ్ తీసుకున్నాను అనమాట. అప్పటి నుంచి ఆ డేస్ గుర్తున్నాయి నాకు. So what how many variety of experiments, how many variety of films he did. Shiva నుంచి అన్నమయ్య కానీ ఏదైనా ఏదైనా రెడీ అని ఆయన, ఇది కూడా నేను నేను స్క్రిప్ట్ చెప్పగానే రెడీ అన్నారు. So thank you Nag sir. And దాని దీనికి నేను చెప్పకూడదేమో కానీ he made so many exceptions. అంటే జనరల్గా ఆయన నైట్ షూటింగ్ ఎక్కువ చేయరు, మా కోసం చేశారు. సండేస్ చేయరు, మా కోసం చేశారు. సో ప- ఆ ఏజ్లో పరిగెత్తాలి, గన్స్ పట్టుకోవాలి, దూకాలి అంటే చేశారు అన్ని. ఏదైనా ఏదైనా నీ కోసం శేఖర్, సినిమా కోసం శేఖర్ అని చెప్పారు. Sir, I really touched sir. ఎంత హ్యాపీగా సరదాగా ఉంటుందంటే when he comes మీకు కాన్ఫిడెన్స్ వచ్చేస్తుంది. హ్యాపీగా చేసేసి యాక్చువల్గా ఏం చేద్దాం అంటారు అనమాట. Thank you sir sir And then next Rashmika, I have to talk about you. Maybe lot of people don't know as a person. అంటే నేను చాలామంది హీరోయిన్స్తో వర్క్ చేశాను, కానీ లోపల బయట ఒకేలాగా ఉండే అమ్మాయి నువ్వు బేసిక్గా. I keep that going. When you talk, I'm I'm listening to you on T Vs and also outside. The kindness and the balance you have. ఎంతెంత struggle, midnight continuous thirty six hours పనిచేసి కూడా ఆమె వచ్చి డాన్స్ చేస్తుంది. అండ్ then చెత్త చెత్తల్లో గిత్తల్లో ఏ ఏర్ లేదు, వచ్చేసి ఏం చేద్దాం, ఏ- చేస్తాను సార్, చేస్తాను సార్ అని చేస్తుంది. కమింగ్ టు Dhanush, ఎంత చెప్పినా తక్కువే. అండ్ ఈ క్యారెక్టర్ నేను బిచ్చగాడు అన్నప్పుడు, బిచ్చగాడు మనకి ఇన్విజిబుల్, కనిపించరు మనకు రోడ్ల మీద, మనకు కనిపించరు వాళ్ళు. ఆ కనిపించరు అన్నదానికి ఆయన నిజంగా he lived that అనమాట. అంటే నాగార్జున గారు ఫస్ట్ టైం వచ్చినప్పుడు Dhanush ఏడి అని చూసుకుంటున్నారు. సో అలా చేశాడు. నేను ఒక తెలియకుండా ఒక మాట అన్నాను actually. I told Dhanush that ఈ క్యారెక్టర్ కొంచెం సన్నబడాలేమో అంటే ఆయన నవ్వాడు. నన్ను ఫస్ట్ టైం నా జీవితంలో ఒక డైరెక్టర్ సన్నబడమన్నాడు అన్నాడు. అంటే I thought I thought he was saying gently, he was saying no అనుకున్నాను. కానీ షూటింగ్లో చూస్తే ఆయన నా మాటను తీసుకుని ఆయన సన్నబడ్డాడు. ఆయన సన్నబడి రియల్గా కనిపించి ఆ అమ్మ అన్న ఫస్ట్ షాట్కి నాకు తెలిసి that is my నా ఆల్ టైమ్ నా అన్ని సినిమాల్లోకి బెస్ట్ షాట్ అనుకుంటుంది, the way he said. So so that's that's how impressed I'm with Dhanush. And you are really in act cinema ఫీల్డ్లో you are a pride of India. We're proud to have you. And then ఎన్ని నేషనల్ అవార్డ్స్ ఎంత చేసావు నాకు త- తక్కువ. Thank thanks lot for joining us.
Kuberaa first announce చేసిన వెంటనే నాగార్జున గారు Kuberaa టైటిల్ శేఖర్ కమ్ముల అన్న వెంటనే without knowing anything I thought it was fantastic. Then I came to know Dhanush is a part of it. Wow, what a combination అనుకున్నాను. Then trance of Kuberaa release అయినప్పుడు I was really really blown away.
అంటే అల్ట్రా నియో రిచ్ ప్రపంచం, అందులో నాగార్జున గారు, అల్ట్రా పూర్ ప్రపంచం, అందులో Dhanush. ఏమీ చెప్పకుండా, సినిమా కథ గురించి ఏమీ చెప్పకుండా ఆ రిలీజ్ చేసిన Trance of Kuberaa, I was really blown away, really really was intrigued by what the film is about. Nagarjuna గారిని, Dhanush గారిని ఏ విధంగా తీసుకొచ్చాడు, what is the drama between them అనేది I'm really really looking forward for that. And trailer ఆ ఇంట్రీగ్ని ఇంకా పెంచింది.